T S M six news కి స్వాగతం. వనపర్తి జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గం పాన్గల్ మండలం రాయినిపల్లి గ్రామంలో తన సొంత నిధులతో ఏర్పాటు చేసిన పండుగ సాయన్న విగ్రహాన్ని ఆయన మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరితో కలిసి ఆవిష్కరించిన నీలం మధు ముదిరాజ్. పండగ సాయన్న సేవలను భావితరాలకు తెలియజేయాలని సంకల్పంతో పండగ సాయన్న విగ్రహాలను ఊరూరా నెలకొల్పుతామని, తేనుగోల సాయన్నను తెలంగాణ సాయన్నగా తీర్చిదిద్దుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో యాదయ్య, నరసింహులు, సభాధ్యక్షులు శివప్రసాద్, దుర్గేష్, నాయకులు మమతాగౌడ్, పెబ్బేటి మల్లికార్జున్, వెంకటస్వామి, వాకిటి ఆంజనేయులు, చెన్నరాములు, పుట్ట బాలరాజు, మెట్టుకాడి శ్రీనివాస్, కృష్ణ, పండగ సాయన్న విగ్రహ కమిటీ సభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు, మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చాలా సంతోషం అన్న. ఈరోజు ఈ రాయిపల్లి గ్రామంలో ఒక పండుగ సాయన్న విగ్రహం నిర్వహించి ఇంత పెద్ద ఎత్తున చేస్తున్న మా సీనన్న గారికి, సీనన్న టీంకి, అదేవిధంగా గ్రామస్తులకు అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు. ఈరోజు ఇక్కడికి నాతో వాకిటి శ్రీహరి ముదిరాజు గారు, అదేవిధంగా ఈ ప్రాంతానికి ఎప్పుడు వచ్చినా నాగర్ కర్నూలు నుంచి ఇక్కడ ఎప్పుడు వచ్చినా కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పుడు ప్రజలందరూ ఒకటే అంటారు, మా దేవుడు డాక్టర్ శ్రీనన్న అని చెప్పి ఎప్పుడు పొగిడే డాక్టర్ శ్రీనన్న గారికి, అదేవిధంగా బైరా వెంకటస్వామి అన్న గారికి, అదేవిధంగా మా కాక రాముల కాక గారికి, అదేవిధంగా ఈ పండగ సాయన్న నవలలు రాసిచ్చి పండగ సాయన్న గొప్పతనం తీసుకొస్తున్న అన్న జనార్దన్ అన్న గారికి, అదేవిధంగా మా కృష్ణ కాక పండగ సాయన్న సేవా సమితి పెట్టి ఇంత గొప్పగా ప్రచురం చేసి రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేస్తున్న కృష్ణ కాక గారికి, అదేవిధంగా మా ఇక్కడికి వచ్చిన మా బీసీ సోదరులు జయంత్ గౌడ్ గారికి, అదేవిధంగా అక్క మమతా గౌడ్ సోదరిమణి మా అక్క గారికి, ఎందుకంటే మా కాన్స్టిట్యున్సీ పటాన్చెరు కాన్స్టిట్యున్సీ నుంచి ఇక్కడికి వచ్చినందుకు కూడా అక్క గారికి, అదేవిధంగా ఇక్కడ మన ఈ జిల్లా బాలరాజన్న కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్షులు బాలరాజన్న గారు, అదేవిధంగా లక్ష్మణన్న గారు, అదేవిధంగా చంద్రశేఖర్ గారు, మా అన్న ఇంతకుముందు నా గురించి చెప్పిండు, నేను అన్న గురించి చెప్పాలి. మన జాతిని అందరినీ చైతన్యపరిచి యువతను అదేవిధంగా అందరినీ చైతన్యపరిచే వ్యక్తి మన మల్లికార్జున సార్ గారు. అదేవిధంగా ఇక్కడ కుటుంబీకులు మన పండగ సాయన్న కుటుంబీకులు యాదన్న గారికి, నరసింహులు గారికి, ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ప్రతి ఒక్కరి పేర్లు తెలుసు. నేను ఒక్కసారి పరిచయం అయిందంటే వాళ్ళ పేర్లు ఎప్పుడు నోటేట్ చేసుకునే వ్యక్తిని, ఎప్పుడు జ్ఞాపక శక్తి ఎక్కువ ఉంటుంది. ప్రతిసారి నేను ఒకవేళ ఎక్కడ మిమ్మల్ని చూసినా కూడా ఆ స్మైల్ తోటన్నా గుర్తుపట్టే వ్యక్తిని ఈ బీసీలలో. ఎందుకంటే ఒక గొప్ప వ్యక్తి గురించి ఇక్కడికి వచ్చినాం. ఆయన అంటే పండగ సాయన గురించి ఈ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు గొప్ప వాళ్ళందరూ కూడా నాకన్నా ముందు ఆయన గురించి గొప్పతనం అన్ని చెప్పారు.
కానీ ఆయన ఎట్లయితే బహుజనుల గురించి బతుకుతూ బహుజన పేదల గురించి ఎట్లయితే బతుకుండో ఆయనను స్ఫూర్తిగా తీసుకొని కూడా నేను అన్న వాళ్ళు వచ్చిన రోజు ఒకటే చెప్పిన, ఆ పండుగ సాయన్న మన జాతిలో పుట్టడం చాలా సంతోషం. తెలుగోళ్ళ సాయన్న తెలంగాణ సాయనం చేద్దాం, తెలుగోళ్ళ సాయనను తెలంగాణ సాయనం చేద్దాం. తెలంగాణలో ప్రతి గ్రామంలో, ప్రతి బస్తీలో, ప్రతి వాడలో, ప్రతి దగ్గర కూడా పండుగ సాయన్న విగ్రహం పెడదామని చెప్పి శపథం చేసి ప్రతి ముదిరాజ్ సోదరులకు కూడా చెప్తున్నా. ఈ పండుగ సాయన్న గొప్పతనం కూడా మనం అందరికీ ఇంతకుముందు అన్న చెప్తుండు, నేను ఆయనను పెద్దన్న పాత్రగా తీసుకోవాలి ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా. ఎందుకంటే ఆ రోజు కూడా ఎస్సీ ఎస్టీ బీసీలను అందరినీ బహుజనులను కలుపుకొని పోయే వ్యక్తిలాగుండి బహుజనులకు కష్టం వస్తే నేనున్నా అని చెప్పి ఆ రోజు తెగించి కొట్లాడి పెద్దందారుల దగ్గరికి గుంజుకొని వచ్చి మన పేద ప్రజలకు పెట్టి ఒక పండుగల సాయన అయిండు, అదే తెలుగుల సాయన పండుగల సాయన అయిందంటే అంత గొప్ప ఆయన గురించి ఈరోజు ఇంత ఈ చిన్న గ్రామంలో ఇంత చైతన్యం చేస్తున్నామంటే చాలా సంతోషం. అట్లాంటిదే ఈ ముక్కోటి ఏకాదశి రోజు మంచి కార్యక్రమం పెట్టినాం. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల, అదే విధంగా నాకు ఆ దేవుడు సపోర్ట్ తోటి ఈ పండుగ సాయన విగ్రహాలు తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రతి గ్రామంలో పెడదాం. దానికి కూడా ఒక సొసైటీ ఏర్పాటు చేసుకుందాం. ఖచ్చితంగా మల్లికార్జున అన్న చెప్పిండు, ఓన్లీ విగ్రహం పెట్టి జయంతుల రోజు వర్ధంతుల రోజు కాదు, రోజు చైతన్యం చేద్దాం. ఆ రోజు చైతన్యం చేయడానికి కూడా ప్రతి ఒక్కరు కూడా స్థానిక సంస్థలు రాబోతున్నాయి. గ్రామాలలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి, సర్పంచ్లు వస్తాయి, జెడ్పీటీసీలు వస్తాయి, ఎంపీపీలు వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే స్తోమత ఉండి ఎవరైతే ప్రజాసేవ చేయాలనుకున్నారో వాళ్ళందరూ కూడా రేపు రాజకీయంగా ఎదగాలని కోరుకునే వ్యక్తిలో నేనుంటా. ఎందుకంటే ప్రతి ఒక్క సోదరుడు కూడా ఆ రోజు పండగ సాయాన్ని ఎట్లయితే కలుపుకొని పోయి అన్ని కులాలను కలుపుకొని పోయి ఎట్లయితే రాజ మనకు చైతన్యపరిచిండో, రేపు కూడా స్థానిక సంస్థలో మీరు కూడా ప్రతి బస్సుకి, గౌడ బస్సుకి వండి, నాయ బ్రహ్మల బస్సుకి వండి, కమ్మరి బస్సుకి వండి, కుమ్మరి బస్సుకి వండి, రజక బస్సుకి వండి, మంగళ బస్సుకి వండి, అందరి దగ్గరికి పోయి, అన్న మేము ఈ రోజు మేము మాకు సర్పంచ్ అవకాశం వచ్చింది, మీరు మమ్మల్ని గెలిపేయండి, మీకు రేపు ఉప సర్పంచ్ అవకాశం ఉంటే మీకు గెలిపిస్తాం, ఎంపీటీసీ అవకాశం ఉంటే గెలిపిస్తాం అని అందరిని కలుపుకోపోయి అందరూ కూడా రాజకీయంగా చైతన్యం కండి. రాజకీయంగా చైతన్యం అయిన రోజు మన హక్కులన్నీ కూడా వస్తాయి. ఎందుకంటే ఈ జిల్లా నుంచే ఈ మీ ముద్దు బిడ్డ ఈ ప్రాంతం నుంచే ముఖ్యమంత్రి వర్యులు ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. ఆయన తోటి నేను చాలా సన్నిహితంగా ఉంటా కాబట్టి ఆయన కూడా మన కులం పట్ల చాలా సానుకూలంగా ఉంటాడు. ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడు నాతోటి మాట్లాడినా మధు మీ జాతి ఒకసారి మాట ఇస్తే మాట మీద కట్టుబడి ఉంటది అని చెప్పి అనే జాతి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తుంటారు. ఖచ్చితంగా అట్లనే ఉంటాం. మేము కూడా మీకు ఒకటే మాట ఇస్తున్నాం. గత ప్రభుత్వాలు ఎన్నోసార్లు చెప్పింది మనల్ని బీసీడీ నుంచి బీసీఏలకు చేస్తామని చెప్పి చెప్పారు, కానీ చేయలే. కానీ మీరు చేస్తారని మాకు నమ్మకం ఉంది. మీరు ఈ రోజు బీసీ కులగణన కూడా రాష్ట్రంలో మొత్తం కూడా బీసీ కులగణన జరుగుతుంది. బీసీ కులగణన జరిగిన తర్వాత తర్వాత కూడా మన శాతం ఎంత వస్తుందో ఏ లెక్క ఉందో చూసుకొని కూడా, ఎందుకంటే ఎందుకంటే బీసీడీ నుంచి బీసీఏలకు చేర్చాలంటే అందులో ఉన్న కులాలు, బీసీఏలో ఉన్న కులాలను వాళ్ళ వాళ్ళ గుంజుకొని మాకు ఇమ్మని అడగం. కానీ అందులో శాతం పెంచండి, అందులో శాతం పెంచి మాకు కూడా బీసీడీ నుంచి బీసీఏలకు చేస్తే మా పిల్లలకు కూడా చదువుకోవడానికి అవకాశాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళకి రావాల్సిన నిధులు వస్తాయి, వాటాలు వస్తాయి. కాబట్టి అది కూడా చేయాలని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువస్తాం. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రాంతం నుంచి కూడా మీ మంత్రివర్యులు కూడా జూపల్లి కృష్ణారావు గారు కూడా నాకు శ్రీహరణ గారు కూడా ఫోన్ చేసి, మధు పండుగల సాయన్న విగ్రహం ఆవిష్కరణ చేయండి, నేను కూడా ముదిరాజుల పట్ల సానుకూలంగా ఉంటా, రానున్న స్థానిక సంస్థలో కూడా మీ మీ కులాల వారికి కూడా ఎక్కడనో ఒక దగ్గర అవకాశం కలిగిన దగ్గర జెడ్పీటీసీకి అయినా ఎంపీపీకి అయినా అవకాశం కల్పిస్తా, సర్పంచ్లకు కూడా అవకాశం కల్పిస్తా అని కూడా నాతోటి కూడా అన్నాడు. అదే విషయం కూడా పార్టీలో కూడా డిస్కషన్ చేసినా ఖచ్చితంగా మీ అందరికీ సహకారం ఉంటది. అదే విధంగా ఇలాంటి గొప్ప అవకాశాన్ని కూడా, ఎందుకంటే పండుగ సాయన్న గురించి చాలా గొప్ప చెప్తారు. నేను ఈ జిల్లా వాసిని కాదు, కానీ నాది మెదక్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లా. కానీ పండగ సాయన్న గురించి చరిత్ర విని చదివి ఇట్లా చెప్పిటో చెప్పేటోళ్ళు వింటుంటేనే నేనే ఇంత చైతన్యమైన. మనం అందరం ఎందుకు పండగ సాయనం కావద్దు, మనం అందరం ఎందుకు కావద్దు? ఎందుకంటే పండుగ సాయన ఆ రోజులలోనే ఒక దాన గుణం ఉన్నాడు, ఒక నాయకత్వ గుణం ఉన్నాడు. అట్లాంటి నాయకుడిని స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా దాన గుణంలో ఉండాలి, నాయకత్వంలో కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రాష్ట్రంలో కూడా ముదిరాజులకు ఎలాంటి అవకా ఏ ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి మన మత్స్యకారులకు ముదిరాజ్ జాతికి రావాల్సిన వాటాలు కూడా నేను తీసుకొచ్చే బాధ్యత నేను, వాకిటి శ్రీహరి గారు, అదేవిధంగా మన జాతిలో ఉన్న నాయకులు, కుల సంఘాల నాయకులను కూడా అందరం కలిసి కలుపుకొని పోయి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి మన అందరికీ హక్కులు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇంకో మాట చెప్తున్నా, కోకాపేట అని ఉంటది. కోకాపేటలో మనకు ఐదు ఎకరాల భూమి ఉంది. ఐదు ఎకరాల భూమిలో కూడా ముఖ్యమంత్రి దృష్టికి మొన్న జనవరి ఫస్ట్ రోజు పోయి కలిసిన రోజు, అన్న మాకు కూడా హైదరాబాద్ లో ఆత్మగౌరవం బిల్డింగ్ కావాలి, అక్కడ హాస్టల్ కట్టుకుంటాం, మా పిల్లలు ఎప్పుడన్నా ఈ హైదరాబాద్ చుట్టుపక్కల చదువుకోవడానికి వచ్చిన వాళ్ళకు వాళ్ళ పీజీలు హాస్టళ్లలో ఉండాలంటే వాళ్ళకు ఆర్థికంగా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ భవనంలో కట్టి ఒక ఫ్లోర్ కూడా మా ముదిరాజ్ పిల్లలకు అందరికి కూడా ఇక్కడ నిర్వహిస్తామని చెప్పి చెప్తే ఖచ్చితంగా దాన్ని డిజైన్ తీసుకొని రామదు శ్రీహరి ముదిరాజ్ గారు, మీరు జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు గారు కలిసి మీరు రండి, ఖచ్చితంగా మీ భవనానికి కూడా పది నుంచి పదిహేను కోట్ల రూపాయలు ఇస్తా, ఇక్కడ కోకాపేటలో కూడా శంకుస్థాపన చేసి మీకు బిల్డింగ్ కట్టిస్తా అని చెప్పినందుకు కూడా ముఖ్యమంత్రి గారికి కూడా ఈ జిల్లా నుంచి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అట్లనే రేపు జాతిలో ఎవరికైనా ఎలాంటి సమస్యలు వచ్చినా ఎప్పుడు కూడా తోడుండే వ్యక్తిగా సీనన్న, నేను ఇక్కడ వేదిక మీద ఉన్నోళ్ళము అందరం కూడా ఎప్పుడు మీకు తోడుగుంటాం ఖచ్చితంగా. ఎందుకంటే కష్ట సుఖాలలో, ఎందుకంటే మా అమ్మలు, మా అక్కలు, మా చెల్లెళ్ళు కూడా నేను వచ్చేసరికి ఇప్పుడు సుమారుగా రెండు నుంచి మూడు గంటల సంది కూర్చున్నాం. ఈ రోజు కూడా ఎవరు వస్తారు ఏంటంటే ఒక నీలం మధు ముదిరాజు వస్తారు, మా బిడ్డలు వస్తారు, మా నాయకులు వస్తారు అని చెప్పి ఇంత వెయిట్ చేసి ఇంత చక్కగా విని మన సమస్యలు కూడా మీరు ఇంత గొప్ప నాయకుని గురించి తెలుసుకున్నందుకు కూడా మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అట్లాంటి పండగ సాయనాలు, ఎందుకంటే ఈ రోజు పండగ సాయన చనిపోయి కూడా సుమారుగా ఒక వంద పైన ఏళ్ళు ఉంటాయని, నూట యాభై ఏళ్ళు, నూట ముప్పై నాలుగు ఏళ్ళు ఉన్నా కూడా ఈ రోజు కూడా మన మధ్యలో బతికిండా లేదా? ఈ రోజు కూడా గుర్తు చేసుకుంటున్నామా లేదా? ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఈ నీలం మధు కూడా అట్లనే చేస్తుండు. అట్లాంటి నీలం మధు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక జాతిని చైతన్యపరిచి ముదిరాజుల గురించి, హక్కుల గురించి కొట్లాడి అన్ని కులాలను కలుపుకునే వ్యక్తిలాగా ఉండేవాడు అని ఉన్నాడు. కాబట్టి ఆయన స్ఫూర్తిగా తీసుకొని రేపు మనం ఉన్నా లేకున్నా కూడా బతుకుండేలాగా ఉండాలని కోరుకున్నట్టున్నా. అది మా తల్లిదండ్రులు నాకు నేర్పిన విద్య. మా తల్లిదండ్రులు కూడా అందరినీ కలుపుకొని పోవాలి బిడ్డ అని చెప్తుంది. వాళ్ళని స్ఫూర్తిగానే ఇక్కడ వచ్చిందమ్మా. ఇంత ప్రేమ అనురాగాలు చూపిస్తున్న తెలంగాణ రాష్ట్రం ప్రజలకు, అదేవిధంగా ముఖ్యంగా రాయపల్లి గ్రామస్తులకు, రాయనపల్లి గ్రామస్తులకు అందరూ కూడా పేరు పేరున నమస్సుమాంజలు.